హాయ్, నమస్తే and welcome to my channel అంతా తేలికే. మా వాడికి 2 years వచ్చేసింది. స్కూల్లో అడ్మిషన్ కోసం వెళ్తున్నాము. మేము ఇప్పుడు వెళ్ళాక వాళ్ళు మాతో ఓకే అనుకొని మేం వాళ్ళతో ఓకే అనుకుంటే ఇక మా బాబు school start. Of course nursery, I mean play school, anything starts. అమ్మో, డోర్ కూడా ఇతగాడే ఓపెన్ చేస్తున్నాడు, రెడీ అనుకుంటా వెళ్ళడానికి.
నెక్స్ట్ ఎంట్రన్స్, మేము వెయిట్ చేస్తున్నాము ఎవరైనా వచ్చి మమ్మల్ని లోపలికి పిలుస్తారేమో అని. వావ్, రాశారు చూడండి బయట welcome to the baby room అని. స్కూల్ గేట్ అది, లోపలికి వెళ్ళాలి. వాళ్ళు 2 minutes wait చేయమని చెప్పారు, వెయిట్ చేస్తున్నాము. అఫ్ కోర్స్ నేనైతే వెయిట్ ఎలాగో చేద్దాం కదా అని చెప్పి వీడియో తీసేస్తున్నాను మన యూట్యూబ్ ఛానల్ కి. వావ్, గేట్ కూడా పిల్లల్ని బాగా ఆకర్షిస్తుంది. అమ్మో, ఎవరో వచ్చేస్తున్నారు. అండ్ లోపలికి ఎంటర్ అయ్యాము. చూడండి అసలు వావ్ భలే ఉంది అసలు. బేబీస్ ఆడుకునే థింగ్స్ అన్ని పెట్టారు. అంతేలేండి, 2 years play school ఎలా ఉంటది చెప్పండి. ఇలాగే అంతా ఆడుకునే బొమ్మలతో నిండిపోయింది. ఓకే, అసలు లోపలికి తీసుకెళ్ళింది మమ్మల్ని. ఏం చెప్పిందో, ఎలా పిల్లల్ని చూసుకుంటారు, అసలు ఏంటి, ఎలా ప్రాసెస్ ఉంటుంది, మొత్తం ఎలా ఎక్స్ప్లెయిన్ చేసిందో మీకు చెప్తాను. సో ఒకవేళ మీ పిల్లల్ని కూడా మీరు పంపించాలనుకుంటే యూకేలో అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. అండ్ లోపలికి వెళ్ళంగానే ఆమెని పరిచయం చేసుకుంది. అండ్ ఇంకా ముగ్గురు ఉన్నారు అక్కడ కేర్ టేకర్స్, వాళ్ళని కూడా పరిచయం చేసింది మాకు. అండ్ పరిచయం చేసిన ఎమ్మటే మా బాబుకి పిల్లల్ని పరిచయం చేసింది. అది కూడా చాలా క్యూట్ గా చేసింది. ఎలాగో తెలుసా, say hi to your new friend అని చెప్పి చెప్పంగానే పిల్లలందరూ హాయ్ అనేసారు. అలా వాళ్ళంతా పిల్లలంతా ఒకేసారి హాయ్ అనేసేసరికి నేను మా వారైతే ఓకే అమ్మయ్యా ఇంకేం పర్లేదురా ఉంచేసి వెళ్ళిపోవచ్చు అనిపించింది. ఎందుకని అడుగుతారా అంటే వాళ్ళు చూడ్డానికి మా బాబులాగే చాలా చిన్న వాళ్ళుగా ఉన్నారు, అంటే చిన్న పిల్లలుగా ఉన్నారు. అలాంటిది వాళ్ళకి ఏం తెలుసు, say hi to your new friend అనగానే ఫ్రెండ్ వచ్చాడు అన్నట్టు వాళ్ళందరూ హాయ్ అనేసేసరికి ఓకే మా పిల్లోడు కూడా రేపు వీళ్ళలో కలిసిపోయి ఇంకో న్యూ అతను వచ్చేస్తే, I mean new child వస్తే వాళ్ళలో కలిసి హాయ్ అని చెప్తాడు కదా, అందుకు బాగా సంతోషం అనిపించింది. అండ్ తర్వాత నెక్స్ట్ రూమ్ కి తీసుకెళ్ళింది. అక్కడ ఏముందో తెలుసా, పిల్లలు డ్రాయింగ్ వేసుకోవడానికి ఆర్ట్స్ రూమ్ అంటది, పెయింటింగ్ రూమ్ అనుకోండి. అండ్ పక్కనే అసలు గ్రూప్ డిస్కషన్ టైప్ లో మంచిగా చిన్న టేబుల్, చిన్న చిన్న చైర్స్ ఉన్నాయి. అండ్ మా బాబుని పక్క రూమ్ కి తీసుకురాగానే వాళ్ళందరూ ఈ రూమ్ లోకి వచ్చేసి ఆ చుట్టూ కూర్చున్నారనమాట. ఆ టేబుల్ చుట్టూ చైర్స్ ఉన్నాయి కదా, ఆ చైర్స్ లో కూర్చున్నారు. అబ్బా ఎంత సంతోషం అనిపించిందో. రేపు మా బాబు కూడా ఇలాగే కూర్చుంటాడు కదా అందరితో పాటు ఆ కుర్చీలో, గ్రూప్ డిస్కషన్ టైప్ లో మన ఇంటర్వ్యూలో చేస్తారేమో ఇలాంటివి. చూడండి ఇక్కడ పిల్లలకి ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తున్నారు ఇన్వాల్వ్మెంట్ అవ్వడం. అండ్ వాటి పక్కనే ఇంకో రూమ్ ఉంది. ఆ రూమ్ ఎవరికంటే ఎవరైతే కొంచెం మెరుగ్గా కనిపిస్తారో వాళ్ళు, అంటే I mean ఒక 3 years, 3.5 years వచ్చిన తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు కదా, వాళ్ళని ఆ రూమ్ లోకి సెండ్ చేస్తారంట. వాళ్ళంతట వాళ్ళు తినడం, లేదా వాళ్ళంతట వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళడం, వాళ్ళంతట వాళ్ళు వాటర్ బాటిల్ తీసుకొని తాగడం, అంటే వాళ్ళకి అనిపించాలి నాకు దప్పికేస్తున్నాయి, నాకు వాష్రూమ్ వస్తుంది అని వెళ్ళాలని. అండ్ నెక్స్ట్ మనము స్కూల్ కి బాబుతో ఏం పంపించాలి. ఒకటి వచ్చేసి బ్యాగ్, స్కూల్ బ్యాగ్ అన్నమాట. ఇలాంటి బ్యాగ్స్ కొనమన్నారు, చూపించారు పర్టికులర్ గా. అండ్ నాపీస్ వాళ్ళే చేంజ్ చేస్తారంట. And water bottle compulsory పంపమన్నారు. And coat అంటే స్కూల్ యూనిఫామ్ అనమాట. దాని మీద కింగ్డమ్ అని స్కూల్ నేమ్ రాసి ఉంటుంది. అండ్ కింద వాళ్ళ నేమ్ అంటిస్తారంట. వాళ్ళ నేమ్ అంటే బేబీస్ నేమ్, <laughs> అదే మా బేబీ నేమ్ రాస్తారు. సో ఇది పర్టికులర్ గా ఒకే షాప్ లో చిక్కుతుందంట యూనిఫామ్. అంతే కదా, మన ఇండియాలో కూడా పర్టికులర్ గా కొన్ని షాప్స్ లోనే చిక్కుతాయి. సో అక్కడే తీసుకోమన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ గురించి చెప్పారు. మనం బేబీని పంపించే టైమింగ్స్ బట్టి వాళ్ళు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, మిడిల్లో స్నాక్స్ ఉంటాయంట. సో అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకవేళ మార్నింగ్ వచ్చి ఆఫ్టర్నూన్ వెళ్ళిపోతారు కదా, వాళ్ళు డిన్నర్ కానీ తింటే 1 పౌండ్ ఎక్స్ట్రా కట్టాలంట, 100 రూపీస్ ఎక్స్ట్రా అనమాట, అంతే. అండ్ ఫుడ్ అలర్జీస్ ఏమైనా ఉంటే చెప్పమన్నారు. అంటే స్కూల్లో చేసే ఫుడ్ అయినా సరే వీళ్ళు ఇది తినరు అని చెప్తే అది లేకుండా చేసి పెడతాము అని చెప్పి చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి మెడికేషన్. అంటే ఒకవేళ పర్టికులర్ గా ఈ మెడికేషన్ కంపల్సరీ వేయాలని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి వీళ్ళు మెడికేషన్ కూడా ఇస్తారంట టైంకి. సో మనం టైమ్స్ చెప్పాలి. మనం టైమ్స్ చెప్పాలన్న దానికంటే మన డాక్టర్ నుంచి లెటర్ తీసుకొని రావాలంట. ఈ మెడికేషన్ కంపల్సరీ ఈ పిల్లలకి ఈ టైంకి ఇవ్వాలని చెప్పి ఒక లెటర్ తీసుకురావాలంట. సో ఆ లెటర్ని బట్టి వాళ్ళు ఫాలో అవుతాము అని చెప్పి చెప్పారు. నెక్స్ట్ మెయిన్వి స్కూల్ టైమింగ్స్ అనమాట. యూకేలో చదవాలనుకునే పిల్లలందరికీ గవర్నమెంట్ తరపు నుంచి 15 అవర్స్ ఫ్రీగా చదువు చెప్తారనమాట. ఆ టైమింగ్స్ చెప్పింది. ఒకవేళ మనం అవైలబుల్లో లేక 1 అవర్ లేట్కి వచ్చినా కానీ, లేదా ఫుల్ డే ఉంచాలన్నా కానీ ఎంత అమౌంట్ ఎక్స్ట్రా ఉంటుంది అని కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది కూడా నేను స్క్రీన్ షాట్ కూడా పెట్టాను, ఎక్స్ట్రా అమౌంట్ ఎలా ఉంటుందో అని. నెక్స్ట్ స్కూల్లో ఏం ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి టాయిలెటింగ్. డైపర్స్ మీరు యూస్ చేస్తుంది తను అడిగింది. అవును, మేము ఇంకా డైపర్స్ యూస్ చేస్తున్నామంటే that's perfect, ఎందుకంటే మేమే నేర్పిస్తాం మొత్తం వాళ్ళకి, వాళ్ళు ఎలా వాష్రూమ్కి వెళ్ళాలి, ఏ టైంకి వాష్రూమ్కి వెళ్ళాలి. స్కూల్కి పిల్లలతో పంపించాల్సిన దాంట్లో స్పేర్ డ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ వన్ స్పేర్ డ్రెస్ కూడా పెట్టమని చెప్పింది, ఎందుకంటే వీళ్ళు గేమ్స్ ఆడుకోవడం లేదా ఆర్ట్స్ ఉన్నాయి కదా, పెయింట్ వేసుకోవడం చేస్తారంట. సో అప్పుడు ఏమన్నా అయితే డ్రెస్ మార్చి పెయింట్ అయిన డ్రెస్ ని వాళ్ళే వాష్ చేసి ఈవినింగ్ వచ్చేసరికి మీరు ఎలా అయితే ఇచ్చి పంపారో వాటిని ఆరబెట్టి ఇస్తామని కూడా చెప్పింది. నెక్స్ట్ ఫుడ్ ఎలా తినాలి అండ్ కట్లరీస్ ఎలా యూజ్ చేయాలి మొత్తం వాళ్ళే నేర్పిస్తారని చెప్పారు.
అండ్ వాటర్ కూడా టైమింగ్స్ ఉంటాయంట, ఈ టైంలో తాగాలని. ఆ టైంలో మేము తాగిస్తాం. ప్లస్ వాళ్ళకి దప్పికైనప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కదా, వాళ్ళు వచ్చి టక్కన తాగేసేటట్టు మేము లెర్న్ చేస్తాం వాళ్ళని అని చెప్పి చెప్పారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆల్ఫాబెట్స్, కలర్స్, నెంబర్స్ ఎలా డ్రాయింగ్ చేయాలని అన్ని నేర్పిస్తా అని చెప్పారు. అండ్ ఫుడ్ అయితే తింటానే ఉంటాం మేము, తిరుగుతానే ఉంటాము. ఫుడ్ తో పాటు రైమ్స్, సాంగ్స్ ఉంటాయి కదా పిల్లలవి, ఆ సాంగ్స్ అయితే మేము పాడుకుంటా తిరుగుతూ ఉంటాము. మేము ఎంజాయ్ చేసే ప్లేస్ ఇది అని చెప్పి మంచిగా చెప్పింది ఆవిడ. అండ్ ప్లేయింగ్ గేమ్స్ ఆడుకునే ప్లే గ్రౌండ్ కూడా చూపించారు, చాలా బాగుంది. అంటే మొత్తం మన పార్కులో ఉంటే చూడండి పిల్లలు ఆడుకునే అన్ని ఉన్నవి. అండ్ ఇదిగోండి మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మీ పిల్లల్ని కరెక్ట్ గా 6:30కి మీరు పిక్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిందంటే, అంటే మీరు ఇంటిమేట్ చేయకుండా హాఫ్ అన్ అవర్ లేట్ అయింది అని అంటే వాళ్ళు డైరెక్ట్ సోషల్ సర్వీసెస్ ఉంటాయి కదా వాటికి పంపించేస్తారంట పిల్లల్ని. మనకి ఇవ్వరంట ఒక 6 మంత్స్ వరకు. ఆ 6 మంత్స్ మనకు ఫస్ట్ టైం వార్నింగ్ ఇచ్చి చూసి నెక్స్ట్ ఇస్తారంట పిల్లల్ని. ఇక్కడ అంత దారుణంగా ఉంది. సో మీరు ఎప్పుడైనా లేట్ అయ్యే పని అయితే ముందే ఇంటిమేట్ చేయండి. ప్లస్ మీరు పిల్లల్ని 11కి స్కూల్ అనుకోండి, కరెక్ట్ గా 11కే అంటే 11కి 5 మినిట్స్ ముందు తీసుకెళ్ళాలి. అదే 11కి 5 మినిట్స్ లేట్ అయితే 10 పౌండ్స్ ఫైన్ అంట, అంటే 100 రూపీస్ మన ఇండియన్ కరెన్సీలో. అండ్ ఒక్కోసారి మనకి రావడం కుదరదు కదా, అంటే మన పిల్లల్ని పిక్ చేసుకోవడానికి జాబ్ లో ఉండి లేదా ఎక్కడైనా వెళ్ళి, అప్పుడు సర్టన్ పర్సన్ వచ్చి పిక్ చేసుకుంటారు అని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు హైటా పొట్టా బ్లాకా గ్రీనా <laughs> గ్రీన్ అంట వైటా, ఇవన్నీ హెయిర్ షార్ట్ అవన్నీ మనము వాళ్ళు ఎలా ఉంటారు మొత్తం చెప్తే అవి మ్యాచ్ అయితేనే పిల్లలతో పంపిస్తారంట. ప్లస్ ఒక కోడ్ ఉండిద్దంట ఆ పిల్లల్ని తీసుకెళ్ళడానికి, ఆ కోడ్ని మమ్మల్నే పెట్టుకోమన్నారు. ఆ కోడ్ అనేది ఏ పర్సన్ అయితే మనం పంపించామో ఆ పర్సన్ గానీ చెప్తేనే వాళ్ళతో పంపిస్తారంట. ఆ కోడ్ చెప్పందే కూడా పంపించారంట. ఇక్కడ బాగుంది కదా మంచిగా అసలు. అండ్ మనము బేబీని స్కూల్ కి పంపేసిన ఎమ్మటే మనకు అనిపిస్తుంది కదా మా బాబు ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు, ఏడుస్తున్నాడా లేకపోతే సరిగ్గా తింటున్నాడా, ఎలా బిహేవ్ చేస్తున్నాడు, పిల్లలతో కలిసిపోతున్నాడా లేదా, అలాంటి కన్సర్న్స్ ఉంటాయి కదా మనకి. అప్పుడు మనము ఏం హెసిటేట్ అవ్వకుండా ఆమెకి మెసేజ్ చేయొచ్చు అంట. ఈవెన్ మన బాబుని ఇప్పుడు స్కూల్ కు పంపాము, 10 మినిట్స్ అయింది. 10 మినిట్స్ అయిన తర్వాత కూడా మీరు మెసేజ్ చేయొచ్చు అంట ఆమెకి. ఆమె కంపల్సరీ రిప్లై ఇస్తాననింది. ఈవెన్ మన బేబీ ఇంట్లో ఉన్నా కానీ ఒకవేళ కాల్ చేసి ఎలా ఉన్నారు ఏంటి అన్ని డీటెయిల్స్ అడిగితే చెప్తాను అని చెప్పి చెప్పింది. అండ్ వాళ్ళు ఏం లెర్న్ చేసుకుంటున్నారు అంటే ఏం నేర్చుకుంటున్నారు ఏంటి అన్ని అడగొచ్చు అంట వాళ్ళని. నెక్స్ట్ మెయిన్ <laughs> మనందరి ఫేవరెట్ కాదులే నా ఫేవరెట్, స్కూల్ కి వెళ్లకుండా ఉండడం, సిక్నెస్. <laughs> ఇక్కడంట ఈ రోజు బేబీకి బాగాలేదని చెప్పి మనం కాల్ చేసి చెప్తే నెక్స్ట్ డే స్కూల్కి పంపించిన అవసరం లేదు అని చెప్పి చెప్పారు. అదే మన ఇండియాలో అయితే మనం స్కూల్కి వెళ్ళకుండా ఉండడానికి ఎన్నో పాటలు పడతాం. మన అమ్మోళ్ళు మన పాటలను గమనిస్తారు కానీ పక్క రోజు కాదు కదా, బాగలేని రోజే స్కూల్కి పంపడానికి ట్రై చేస్తారు. ఇక్కడ అలా లేదు చూడండి, స్కూల్కి పంపనవసరం లేదని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. అసలు యాక్చువల్లీ అలో చేయరంట, పంపనవసరం లేదు కూడా కాదు, అలో చేయరంట. అండ్ ఇంకోటి, మన పిల్లల్ని మనము స్కూల్కి పంపిస్తాము. ఇక్కడ యూకేలో అయితే మనకు భయం ఉంటుంది కదా, రేసిజం ఎక్కువ ఉంటుంది, లేదా ఏమన్నా టీస్ చేస్తారు, అవన్నీ ఉంటుంది కదా. కానీ ఇక్కడ భయమే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క రూమ్ లో, ప్రతి ఒక్క ఈవెన్ ప్లే గ్రౌండ్ లో, వాష్రూమ్ లో ఉండదులే, అన్నిటి దగ్గర సీసీ కెమెరాస్ ఉన్నాయని చెప్పి చూపించింది మాకు. అన్ని ఇదిగోండి ఆ కార్నర్, ఈ కార్నర్, అన్ని కార్నర్స్ లో ఉన్నాయన్నమాట సీసీ కెమెరాలు ఉన్నాయి. మీరు ఏం భయపడిన అవసరం లేదు, మేము 24/7 మానిటరింగ్ చేస్తూ ఉంటాము. అండ్ మానిటరింగ్ రూమ్ లో ఒక పర్సన్ కూడా కూర్చొని ఉన్నారు, మాకు చూపించారు. వాళ్ళంతా మానిటర్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి మీకు ఏం భయం లేదు, మేము మీరు ఎలా అయితే బేబీని పంపిస్తారో అలాగే మీ బేబీని మీకు అప్పగిస్తామని చెప్పి చెప్పారు. మానిటర్ చేయడానికి ఇంకోటి కూడా ఉందిలే అండి. ఏంటంటే పిల్లలు ఒక్కోసారి డోర్స్ ఓపెన్ చేసేసుకుని వెళ్ళిపోతారు కదా, అందుకు కూడా వాళ్ళు అలా సీసీ కెమెరాలు పెట్టారని చెప్పారు. బట్ డోర్స్ అయితే 24/7 క్లోజ్ లోనే ఉంటుంది. ఎవరైనా వస్తే కాలింగ్ బెల్ ఉంటుంది అనమాట, దాన్ని కొడితే వాళ్ళు వచ్చి ఎవరొకరు ఓపెన్ చేస్తారు. అంత అయిపోయింది. ఇంకేంటి, పిల్లల్ని రిటర్న్ తీసుకెళ్లడం అనమాట, అంటే మన ఇంటికి తీసుకొచ్చుకోవడం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే, మనం బేబీస్ కి వాటర్ బాటిల్ పంపిస్తాం కదా, క్లీన్ చేసి స్టెరిలైజ్ చేసి దాన్ని నీట్ గా ప్యాక్ చేస్తారంట. అండ్ మనం స్పేర్ డ్రెస్ పంపుతాం కదా, ఆ డ్రెస్ కి ఏమన్నా మరకలైనా ఎలా అయినా, లేదా ఏసీ పంపించిన డ్రెస్ కి ఏదైనా మరకలైనా ఏదైనా వాష్ చేసి నీట్ గా బ్యాగ్ లో సర్ది పంపిస్తాము అని చెప్పి చెప్పారు. అండ్ ఇది కూడా చూడండి, మా బాబు అయితే అలవాటు పడిపోతాడు ఇక్కడ. చూడండి ఆడేసుకుంటున్నాడు. <laughs> స్కూల్లో జాయిన్ అవ్వక ముందే జస్ట్ అడ్మిషన్ కే వెళ్ళింది, అలవాటు పడిపోతాడట్టుంది. ఓకే ఇచ్చారు వెళ్ళే ముందు చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఈ కట్ట ఫామ్స్ ఫిల్ చేసి మళ్ళీ వాళ్ళకి తీసుకెళ్లి సబ్మిట్ చేయాలి. మనది ఏంటంటే ఇక్కడ 15 అవర్స్ గవర్నమెంట్ ఫండెడ్ ఇచ్చేది అనమాట, ఏం పే చేయకుండా చెప్తారు. సో మేము మా బాబుకి 3 డేస్ తీసుకున్నాము, మార్నింగ్ 8 నుంచి ఆఫ్టర్నూన్ 1 వరకు అనమాట. ఇదిగోండి టైమింగ్స్ కూడా మా వారు ఆల్రెడీ ఫిల్ చేసేస్తున్నారు ఫామ్ ని. చూడండి ఎన్ని పేపర్స్ ఉన్నాయో, స్పీడ్ చేసేసాను. ఇదిగోండి కట్ట కట్ట పేపర్స్ ఇచ్చారు. వీటన్నిటిని చదివి అర్థం చేసుకొని సైన్ చేసి రిటర్న్ ఇవ్వాలి వెళ్ళి వాళ్ళకి. అప్పుడు వాళ్ళు అడ్మిట్ చేస్తారు మా బాబుని. మా బాబుని అడ్మిట్ చేసిన తర్వాత, అంటే ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ కాదు, అంటే మనకి ఇంటేక్ పట్టి కదా, ఏప్రిల్ నుంచి స్కూల్ ఓపెన్ అనమాట. మనం ముందే అడ్మిషన్స్ కి తీసుకువెళ్ళాలి, మనం ముందే అడ్మిషన్ చేసుకోవాలి మన పిల్లల్ని. వాళ్ళంతా లాగిన్ చేసి మన బాబు డీటెయిల్స్ అన్ని హోమ్ ఆఫీస్ కి పంపించి అంతా ఓకే అయిపోయిన తర్వాత వాళ్ళు మనకి ఒక ఇంటికి లెటర్ పంపిస్తారనమాట, ఈ డే నుంచి ఈ టైమింగ్స్ కి మీ బాబుని తీసుకురండి అనని. అంతేనండి ఈ రోజు వీడియో.
Thanks for watching. మీకేమన్నా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, అంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మేము మా బాబుని తీసుకెళ్ళినప్పుడు మాకు చెప్పినవన్నీ గుర్తున్నాయి, గుర్తులేని అన్నీ గుర్తు తెచ్చుకొని మరీ చెప్పా అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నలుగురికి చేరేలా షేర్ చేయండి. మేము పెట్టే వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, సారీ, లాస్ట్లో గుర్తొచ్చింది. అదేంటంటే మన పిల్లల్ని మనం తీసుకెళ్ళడానికి స్కూల్ అయిపోయిన తర్వాత 5 మినిట్స్ ముందే వచ్చినట్లయితే ఫీడ్బ్యాక్ ఇస్తారంట. ఏ ఫీడ్బ్యాక్ అయ్యా అంటే అది ఆ రోజంతా మన బాబు గాని మన పాప గాని ఏం చేశారు అంటే అసలు ఎలా బిహేవ్ చేశారు, ఎలా నేర్చుకున్నారు, పిల్లలతో ఎలా గెట్ ఆన్ అవుతున్నారు, పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తున్నారు, అసలు ఏమన్నా నేర్చుకున్నారా లేదా. అదే చెప్తున్నానమ్మా. అసలు పిల్లలతో మాట్లాడుతున్నారా లేదా, కలివిడిగా ఉంటున్నారా లేదా, ఏమైనా నేర్చుకున్నారా, ఇవన్నీ మనకి ఫీడ్బ్యాక్ ఇస్తారంట. నన్ను అడిగితే మీరు 5 మినిట్స్ ముందు వెళ్ళడమే బెటర్. ఎందుకంటే మన పిల్లల కంటే ఏముంది చెప్పండి మనకి ఎక్కువ. అదిగాక స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు, వెళ్ళి మొత్తం తెలుసుకుంటుంటే డైలీ ఏం చేస్తున్నారని బాగుంటుంది. బట్ మీకు కుదరకపోతే ఏం బాధపడకండి అంట. వాళ్ళకి ఒక ఆన్లైన్ వెబ్సైట్ ఉందంట, దాంట్లోకి వెళ్తే స్కూల్ వెబ్సైట్ అది అందరికి ఇవ్వరు, మన పిల్లలు కాబట్టి మనకి ఇస్తారు. సో ఆ స్కూల్ వెబ్సైట్లోకి ఒక పాస్వర్డ్ ఒక యూజర్ నేమ్ ఉంటదంట. దాంట్లో కానీ లాగిన్ అయితే దాంట్లో మన పిల్లల గురించి డైలీ ఏం చేశారో అప్డేట్ పెట్టేస్తారంట, డైలీ అప్లోడ్ చేస్తారంట. అంటే ప్రతిరోజు అప్లోడ్ చేస్తారు. లైక్ మన ఇండియాలో మనకి డైరీ ఎలా ఉంటుందో, మనకి ఇండియాలో ఏంటి మేమేం చెప్పాము ఏం చదువుకోరమ్మన్నాము అని చెప్తారు కదా, ఆ టైప్లో సేమ్ ఇక్కడ వెబ్సైట్ ఉంది. దాంట్లోకి వెళ్ళి లాగిన్ అయితే మొత్తం డీటెయిల్స్ అప్లోడ్ చేస్తారంట. అంతేనండి ఈరోజు వీడియో. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మా బాబు కూడా చెప్తాడంట మీ డౌట్స్ గురించి. ఓకే అండి, సీ you, bye.